ఈటీవీ ఆసమ్ ఎగ్ రోల్ పకోడా. ఆ, ఇది ఇదిగో ఇది నేనే. అమ్మయ్య, మొత్తానికి మీ ముందుకి ఇలా. అబ్బబ్బా, ఇదేదో ఎక్సైటింగ్ గా ఉంది, ఎరగేసేద్దాం వచ్చేయండి. నాలుగు కోడిగుడ్లను పగలగొట్టేసుకుని పసుపు తెల్ల సొనల్ని వేరు చేసేసుకున్నాక రెండిట్లో కూడా కొంచెం కొంచెం ఉప్పేసుకుని గిలకొట్టేసుకుని పక్కనెట్టేసుకోండి. పెనం మీద కొంచెం నూనె అప్లై చేసేసుకుని ముందుగా గరిటతో తెల్ల సొనని పరిచేసుకుని కాస్త కాలిన తర్వాత పసుపు సొనని స్ప్రెడ్ చేసేసుకుని జస్ట్ నిమిషం సిమ్ లో మగ్గించేసుకున్నాక జాగ్రత్తగా తీసేసుకుని ఎడ్జిల్ని కట్ చేసేసుకుని రెండు రెక్టాంగిల్స్ కింద చేసుకుని జాగ్రత్తగా టైట్ గా రోల్ చేసేయండి. అన్నిటిని అలాగే రోల్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరతో పాటు కప్పుడు శనగపిండి, పావు కప్పు బియ్య పిండి, కొంచెం ఉప్పు, పసుపు, కారంతో పాటు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని కన్సిస్టెన్సీలో కలిపేసుకున్నాక రోల్ చేసుకున్న ఆమ్లెట్ ముక్కని అందులో ముంచి జాగ్రత్తగా కోట్ చేసేసుకుని సలసలా మరుగుతున్న నూనెలో వదిలేయండి. మీరందరూ చూపిస్తున్న ఈ ప్రేమకి ఎప్పుడో మీ ముందుకు రావాలండి. కానీ మీ ముందుకు ఎప్పుడు వద్దామన్నా ఏదో ఒక ఆటంకం. బంధాన్నే భారంగా భావించే ఈ రోజుల్లో పోపుల డబ్బా అనే మన బంధంతో భరోసానిచ్చి బలంగా నిలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కృతజ్ఞతలు. ఐదారు నిమిషాల పాటు లేత ముక్కుపోడు రంగులోకి వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని ముక్కలు కోసేసుకుని కారం జల్లేసుకుని కెచప్లో ముంచుకుని తింటా ఉంటదండి. పది మంది ప్రశంసల్ని ప్రేమని పొంది పరవశించిపోయినట్టు ఉంటదండి. పోపుల డబ్బాకి కర్త, క్రియ, కర్మ అన్ని నేనే కాదండి, మాటలు రాసి ముందుకు నడిపిస్తున్న మన ధీర్ గారు, మా యావండి. ఏవండి, మీ ప్రేమ లేనిదే పోపుల డబ్బా లేదు, వీక్షకులు లేనిదే వీణాధీర్ లేరు.